హాయ్ అండి, మన బాత్రూం మాటిమాటికి కడిగే పని లేకుండా ఎప్పుడు ఫ్రెష్గా మంచి సువాసన వెదజల్లుతూ ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి. ఏదైనా వేస్ట్ బాటిల్ని తీసుకొని దానిపైన ఉన్న లేబుల్ని రిమూవ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం బట్టలకు వాడే సోప్స్ అయినా ఏదైనా సోప్స్ చిన్నగా అయిపోయిన తర్వాత వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసుకోండి, లేకపోతే ఇలా తురుముకొని దాన్ని బాటిల్లో వేసేసుకోండి. అలానే 2 స్పూన్ల వరకు రాళ్ళ ఉప్పు వేసుకున్నామంటే ఇది త్వరగా కరిగిపోదు అండి. 1 స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసి దీన్ని ఇలా మిక్స్ చేసేసుకొని ఫ్లష్ ట్యాంక్లో పెట్టుకున్నా సరిపోతుంది. లేకపోతే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే మనం వాడే హార్పిక్ని కాస్త వేసేసుకొని మిక్స్ చేసేసుకున్న తర్వాత చాకుని కానీ లేకపోతే స్పూనుని కానీ వేడి చేసి ఇలా బాటిల్ చుట్టూ కూడాను హోల్స్ పెట్టేసేసుకొని ఇప్పుడు దీనిని మన బాత్రూంలో వాడే ఫ్లష్ ట్యాంక్లో ఒక మూలన పెట్టేసుకుంటే ఫ్లష్ వదిలినప్పుడల్లా ఈ వాటర్ వస్తూ బాత్రూమ్ ఎప్పుడూ ఫ్రెష్గా సువాసనగా ఎక్కువగా కడిగే పని లేకుండా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టిప్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.